Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాతే అసెంబ్లీకి వస్తానంటూ శపథం చేశారు ఆ రోజు. అలాగే వచ్చారు. గతంలో ఎన్టీఆర్ కూడా అలాగే చేశారు, వైఎస్ కూడా అలాగే చేశారు. తీవ్ర అవమానాన్ని ఎదుర్కొన్న జయలలిత సీఎం అయ్యాకే అసెంబ్లీకి వచ్చారు. అండ్ లేటెస్ట్గా వైఎస్ జగన్ తాజాగా ఆయన అసెంబ్లీని బహిష్కరించారు. గతంలో కూడా అసెంబ్లీని బహిష్కరించి 2019లో అధికారాన్ని చేజిక్కించుకున్నారు. సో వీటన్నింటిని చూస్తే ఏమనిపిస్తుంది? ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి రావాలంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీని బాయ్కట్ చేయాలనే కదా. అసెంబ్లీని బహిష్కరణ చేస్తే అధికారం దక్కుతుందనా? అసలు అసెంబ్లీ బహిష్కరణ సరైనదేనా అంటే బహిష్కరణకు ప్రజాబోధం ఉందనా దాని అర్థం కాదు. చరిత్రలో అసెంబ్లీని బహిష్కరించిన ప్రతిపక్ష నాయకుడు వెనక ఒక అర్థం ఉంది, ఒక పర్థం ఉంది, ప్రజలు నమ్మిన నిజం కూడా ఉంది. ఏదేమైనా గత కొద్ది రోజులుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తీరును మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి ఏపీ గురించి. సో వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు విమర్శించుకోవడమే కనిపిస్తుంది. విమర్శించుకుంటే పర్వాలేదు, తిట్టుకుంటున్నారు, బూతులతో ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు. గతంలో కొన్ని అసెంబ్లీ సమావేశాలు చూడలేదా? ఇంట్లో కూర్చొని అసెంబ్లీ సమావేశాలు చూడాలంటేనే వెగటు పుట్టేది. ఇదా అసెంబ్లీ నడిచే తీరు అంటూ ముక్కున వేలేసుకున్నారు జనం. అవసరమైన ప్రజా సమస్యలపై మాట్లాడేది కొంత, ప్రతిపక్షాన్ని ఇరుకుని పెట్టడానికి, ప్రతిపక్ష నేతల్ని అవమానించడానికి పెట్టే టైం కొండంత. అసెంబ్లీ సమావేశాలపై పెదవి విరుపు కొందరు నేతలకే కాదు, ప్రజలకు కూడా వచ్చేసింది. అందుకే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోయినా కొందరు నేతలు జనం ఆదరించారు. ఒకప్పటి ప్రతిపక్షానికి ఇప్పుడు అధికార పక్ష హోదా ఇచ్చారు. తిరిగి సగర్వంగా అసెంబ్లీలో అడుగు పెట్టేలా ఓట్లేసి గెలిపించారు. సో దీన్ని బట్టి అసెంబ్లీకి వెళ్ళకపోయినా ప్రజామోదం ఉన్నట్టే కదా దాని అర్థం. వైఎస్ జగన్ అసెంబ్లీని బహిష్కరించారు, తర్వాత గెలిచి సీఎం అయ్యారు. Chandrababu నాయుడు కూడా అసెంబ్లీని బహిష్కరించారు, ఆ తర్వాత సీఎం అయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అసెంబ్లీని బహిష్కరించలేదు, కానీ ప్రతిపక్ష నేతగా ఉన్న చివరి రెండేళ్లు ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు. ప్రజాప్రస్థానం పేరుతో పాదయాత్ర చేసి సీఎం అయ్యాకే అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇందుకు తెలుగు రాష్ట్రాల ఎగ్జాంపుల్స్ కాదు, పొరుగు రాష్ట్రాలు కూడా ఈ లిస్టులో ఉన్నాయి. జయలలిత, కరుణానిధి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీని బహిష్కరించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాకే అసెంబ్లీలో అడుగెట్టారు. ఇది ఒక సాంప్రదాయంగా మారిపోయింది. ఇలా ఎన్ని మాట్లాడుకున్నా సరే అసెంబ్లీకి వెళ్ళడం అనేది నిజంగా ప్రతిపక్షాల బాధ్యత. ఎందుకంటారా? ముఖ్యమంత్రి తర్వాత అంతటి కీలక స్థానం ఎవరిది? ప్రధాన ప్రతిపక్ష నేతే కదా. అందుకేగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నేతలకు అంతటి విలువ. అందుకేగా స్పీకర్కి ఎదురుగా ముందు వరుసలో కూర్చోబెట్టేది. లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే క్యాబినెట్కి ఈక్వల్గా ఉంటుంది. అంతటి విలువిచ్చింది మన రాజ్యాంగం. ముఖ్యమంత్రి సహా మంత్రులందరినీ ప్రశ్నించడమే ప్రతిపక్ష నేత ప్రధాన కర్తవ్యం. ఒక విధంగా వ్యవస్థను గాడిలో పెట్టే బాధ్యతను ప్రతిపక్ష నేతకు ఇచ్చింది రాజ్యాంగం. ప్రభుత్వం తప్పు చేస్తున్నా, ప్రభుత్వ యంత్రాంగాల్లో లోపాలున్నా వాటిని సెటరైట్ చేసేదే ప్రతిపక్షమే. సో అలాంటి ప్రతిపక్ష నేత అసెంబ్లీకి వెళ్ళకపోతే, ప్రభుత్వాన్ని గాడిన పెట్టాల్సిన వాడే అసెంబ్లీకి వెళ్ళకపోతే నష్టం ఎవరికి?
తాజాగా వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించినందుకే ఈ టాపిక్ తెరపైకి వచ్చింది. అఫ్కోర్స్ టెక్నికల్గా వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కానీ అలా ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీకి రావట్లేదు. అసలు ఈ లాజిక్ ఎంతవరకు కరెక్ట్? చట్టసభలకు వెళ్లకుండా నిరసనలు తెలపడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమా? హక్కుల కోసం పోరాటమా? అసెంబ్లీని బహిష్కరించడం ఈ దేశంలో కొత్త ప్రయోగమేమి కాదు, చాలాసార్లు చాలా సందర్భాల్లో జరిగింది. ఇప్పుడు జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదని చెప్పారు, కానీ ఆయన చెప్పిన రీజనే కాస్త వింతగా ఉంది. అంతేకాకుండా పొలిటికల్ పండిట్స్ కూడా తప్పుపట్టేలా ఉంది ఆయన వివరణ. ఎందుకంటే కేవలం మాకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టే ఎక్కడ మైక్ కట్ చేస్తారనే భయం జగన్లో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ నిజంగా 2015లో జగన్ దగ్గర కేవలం 44 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అప్పుడు ఆయన Chandrababu నాయుడు తన ఎమ్మెల్యే లాక్కున్నారని అప్పుడు అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పారు. ఆ రోజు జగన్ నిండు సభలో మాట్లాడుతూ ఎన్టీఆర్ నాకు స్ఫూర్తి అంటూ కూడా అసెంబ్లీని బహిష్కరించారు. సో దాంట్లో ఒక అర్థం ఉంది, పర్థం ఉంది. మరి ఇప్పుడు కనీసం తన దగ్గర 11 మంది సభ్యులే ఉన్నారు, నేను ఆయన టెక్నికాలిటీ ప్రకారం ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. కనీసం ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వడం కంటే ముందుగా ప్రజలు ఆయన ఎన్నుకున్నారు. సో వాళ్ళు ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళంతా ఎన్నుకున్నారు. వాళ్ళని తీసుకొని ఇక్కడ అసెంబ్లీకి వచ్చినప్పుడే కదా, వచ్చి మాట్లాడినప్పుడే కదా అక్కడ మైక్ కట్ చేస్తే కానీ ఇక్కడ ప్రజలు మొత్తం చూసేది. నిజంగా ఆ రోజున 2021లో అసెంబ్లీ సమావేశం జరిగినప్పుడు Chandrababu నాయుడు గారి వైఫ్ని తిట్టినప్పుడు ఆ రోజు ప్రపంచం మొత్తం చూసింది, జరిగింది ఏంటో చూసింది. ఆయన నిండు సభలో శపథం చేశారు, దాన్ని నేను సీఎం అయ్యాకే వస్తానంటూ కూడా ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ కాదు అన్నారు. అంతా ప్రజలు చూశారు. అది ప్రజలు చూడబట్టే కదా ఈరోజు సీఎం అయ్యింది. కానీ నిజంగా మీరు 11 మంది సభ్యులు ఉన్నారు, మేము మాకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మేము టెక్నికల్గా మేము అసెంబ్లీకి రాము, మా మైక్ కట్ చేస్తారు అంటే ఎలా చెప్పండి? జగన్ వ్యవహార శైలిపై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.